Hi, good morning. రెండు రోజుల క్రితం నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం అనేటువంటి గ్రామంలో యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు నామినేషన్ వేయడానికి పోతే రెడ్డి కులస్తులు అడ్డుకోవడం జరిగిందంట. అడ్డుకోవడం మాత్రమే కాదు, వాళ్ళ నామినేషన్ పత్రాలని చింపడమే కాదు, ఆ నామినేషన్ వేసేటువంటి ఆమె భర్తని కిడ్నాప్ చేసి కారులో తీసుకొని పోయి ఆయన చేత రెండు మూడు సార్లు యూరిన్ తాగించారంట రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్ద మనుషులు. తీసుకొని పోయేటప్పుడు అతన్ని చాలా చాలా అంటే చాలా వినకూడని మాటలు అనుకో అనకూడని మాటలు అనడం జరిగిందంట. అతనే చెప్పాడు స్వయంగా, పటేలకి వ్యతిరేకంగా మీరు నామినేషన్ వేస్తారా? సందీప్ రెడ్డి అంటే వాడి వాడి పేరు. రెడ్లకి పటేలకి మీరు వ్యతిరేకంగా నామినేషన్ వేస్తారా, మీకు ఎంత ధైర్యం అని ఇష్టం వచ్చినటువంటి మాటలు అన్నాడంట. వాడి పేరు సందీప్ రెడ్డి, కానీ అసలు కరెక్ట్గా వాడు సూట్ అయ్యే పేరు ఏంటంటే సన్నాసి రెడ్డి. వాడికి సన్నాసి రెడ్డి అని పెడితే ఇంకా బాగుండేది. నేను వాడిని ఒక్కటే అడగదలుచుకున్నా, సరే రైట్ మంచిది, నువ్వు పటేల్వి, పెద్ద మునగాడివి, మరే అంత పటేలివి, అంత నువ్వు పెద్ద తోపుగాడివి అయితే ఒక యాదవ బిడ్డ నీకు వ్యతిరేకంగా నామినేషన్ వేస్తుంటే నీకెందుకు భయం? నీకెందుకురా భయం? నువ్వు మొనగాడివి, నువ్వు పటేలివి, నీ వెనకాల మంత్రి వెంకటరెడ్డి ఉన్నాడంట, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండంట, ఆయన అనుచరుడు అంట, రైట్ ఓకే, మరి నీకెందుకు భయం? నీ వెనకాల అధికార మినిస్టర్ ఉన్నాడు, నువ్వు పటేలివి, పటవారివి, దొరవి, మరి నువ్వు ఒక బీసీ వర్గానికి చెందినటువంటి యాదవ బిడ్డ నామినేషన్ వేస్తుంటే ఎందుకు భయపడుతున్నావు? భయపడాల్సినటువంటి అవసరం ఏంటి? మీ ఓట్లెన్ని, మీ కుటుంబాలు ఎన్ని, మీ లెక్క ఎంత? మీరు బహుజనులకి బహుజనుల్ని భయపెట్టడమా? సిగ్గు ఉండాలి మీకు, కొద్దిగానే సిగ్గుండాలి. మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చే సందేశం ఇదేనేమో, ఎక్కడ పడితే అక్కడ మొత్తం భయపెట్టి బెదిరించి సర్పంచ్లు మొత్తం మనమే గెలవాలి అని చెప్పేసి సందేశం ఆయన ఇచ్చిండా మీకు?